Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మధ్య కాలంలో జ్యోతిష్యాన్ని నమ్మేవారు ఎక్కువగా ఉన్నారు, మూఢనమ్మకం అని కొట్టిపారేసే వాళ్ళు ఉన్నారు. చాలా వరకు ఈ జ్యోతిష్యం విషయానికి వస్తే చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అసలు ఏంటి ఇదంతా, ఒక ట్రాష్ అని పక్కన పెట్టాలేమో అనిపిస్తుంది అలాంటి మాటలు వింటే. అయితే ఈ జ్యోతిష్యాన్ని మనం కనుక చూపించుకోవాలి, నమ్మాలి అని అంటే అసలు ఎన్నిసార్లు చూయించుకోవచ్చు, ఎవరు చూయించుకోవచ్చు, ఎటువంటి పరిస్థితుల్లో చూయించుకోవచ్చు, ఎంతవరకు నమ్మొచ్చు చూయించుకున్న దాన్ని, దాని గురించి వివరించండి.
అమ్మ చాలా చక్కటి ప్రశ్న అడిగారు. మొట్టమొదటి ప్రశ్న అసలు దీనికి సమాధానం చాలా సింపుల్గా చెప్పాలంటే, జ్యోతిష్ శాస్త్రం మన మహర్షులు ఋషులు అందించినటువంటి గొప్ప విజ్ఞానం. అసలు జ్యోతిష్యాన్ని చక్షుహు అంటే శరీర భాగంలో కళ్ళతో పోల్చారు. ఎందుకంటే మనకి శరీరం అంతా అన్ని అవయవాలు ఉన్నా కళ్ళు లేకపోతే మనం ఏమీ చూడలేము, ఏమీ చేయలేము.
శూన్యం. అవునండి.
అంతటి కళ్ళతో జ్యోతిష్ శాస్త్రాన్ని మనకి అనేక శాస్త్రాలు ఉన్నప్పటికీ అన్నిటిలో జ్యోతిష్ శాస్త్రం మన యొక్క కళ్ళ భాగంతో సూచించడం, మన యొక్క పెద్దల శరీర భాగంలో కళ్ళతో సూచన చేయడం విశేషం. ఎందుకు అంటే అసలు జ్యోతిష్ శాస్త్రాన్ని మనకి వేదాలన్నింటిలో ఉన్న వరాహమిహిరుడు మనకి ఈ శాస్త్రాన్ని అందించాడు. బృహజ్జాతకం, బృహత్పరాశర హోరాశాస్త్రం అనేటువంటి ఈ గ్రంథాల ద్వారా జ్యోతిష్ శాస్త్రం మన యొక్క సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో మనకి నేటి ఆధునిక తరానికి అందిందంటే అది దానికి కారణం వరాహమిహిరుడు. అటువంటి ఈ జ్యోతిష్ శాస్త్రం సరైనటువంటి శాస్త్రం. ఇది చాలా ప్రతి మానవుడికి తన జీవితంలో సుఖ దుఃఖాలు ఉంటాయి, మంచి చెడులు ఉంటాయి. ఏ రకంగా ఈ ఐదు వేళ్ళు ఒకలా ఉండవో అందరూ కూడా సుఖాలను అందరూ తీసుకోగలరు, దుఃఖాన్ని అందరూ తీసుకోలేరు.
అవును, వాస్తవం.
ఆ దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకుండా భగవంతుడిని నమ్ముకుంటూ, జ్యోతిష్యాన్ని నమ్ముకుంటూ ఎలా ముందుకు వెళ్ళి వాటి నుంచి బయటికి రావాలి. ఒక వ్యక్తికి సమయం బాగోలేదంటే ఖచ్చితంగా అతనికి బాగుండే సమయం కూడా ఎదర ఉందని చెప్పగలిగేది జ్యోతిష్ శాస్త్రం.
ఓకే.
ఎంత పాజిటివ్ సైన్స్ ఉన్న జ్యోతిష్ శాస్త్రాన్ని చాలా పాజిటివ్గా చెప్పుకోగలగడం, వినగలగడం ఉంటే అది మంచిది.
అవును.
కానీ దీన్ని దుష్ అంటే నెగిటివ్గా దుష్ప్రచారాలతో కనుక వాడితే వాడే వాళ్ళ వాళ్ళ గురించి నేను మాట్లాడను. ఎందుకంటే ఇప్పుడు నేటి ఆధునిక సమాజంలో మనకి ఇంజనీర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు.
అవునండి.
మెడికల్ సైన్స్ తప్పు అని అనడానికి లేదు, అది చాలా అవసరం, మంచిది.
అవును.
కానీ మెడికల్ సైన్స్ని స్వార్థం కోసం వాడుకునేటువంటి జనాలు, దేశాలు ఉన్నాయి మనం చూస్తున్నాం. కానీ మెడికల్ సైన్స్లో ఉన్నటువంటి మంచి కూడా ఉంది, మరి దాన్ని కూడా మనం చూడ అలాగే జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నటువంటి మంచినే మనం తీసుకోవాలి.
గ్రహించాలి. హ్మ్.
అందులో జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పాజిటివ్ సైన్స్, ఇది చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్మాలి తప్ప దాన్ని అవహేళనగా చూడకూడదు.
హ్మ్.
ఎందుకంటే జ్యోతిష్ శాస్త్రం లేకుండా మన యొక్క సనాతన ధర్మంలో ఏ కార్యక్రమం లేదు. ఎందుకంటే మీరు ఒక పూజ చేసుకోవాలన్నా, వ్రతం చేసుకోవాలన్నా, గృహారంభం, గృహప్రవేశం, శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ కూడా జ్యోతిష్ శాస్త్రంతో ముడిపడి ఉన్నాయి.
హ్మ్.
అలాగే మానవుడి యొక్క జీవితంలో ఏదైనా కష్ట నష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా అది జ్యోతిష్ శాస్త్రం ద్వారా ఆ పరిస్థితిని మనం పరిశీలించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే కాలం అనేటువంటి దానిని సూచించేది జ్యోతిష్యం.
సూచిస్తూ.
కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు.
హ్మ్.
ఆ కాలానికి సంబంధించినటువంటి విషయాల్ని జ్యోతిష్ శాస్త్రం మనకి అద్భుతంగా అందిస్తుంది. ఇది మన యొక్క మహర్షులు అందించినటువంటి గొప్ప విజ్ఞానం. ఏ దేశంలో ఈ విజ్ఞానం లేదు, మన భారతీయులకే మాత్రమే ఉంది.
లేదు. హ్మ్.
ఇది భారతీయులుగా మనం పుట్టి ఈ శాస్త్రాన్ని కనుక ఉపయోగించుకోలేకపోతే అది మన దురదృష్టం. ఎందుకంటే దీన్ని ఉపయోగించుకుని మన జీవితంలో వచ్చేటువంటి ఇబ్బందులని అధిగమించుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం.
హ్మ్.
అది సరైన పండితులు, సరైన వ్యక్తుల ద్వారా నిజంగా దీన్ని ఉపయోగించుకుని ఉన్నత స్థానానికి వెళ్ళిన వాళ్ళు అనేక మంది ఉన్నారు.
హ్మ్. హా.
వారి జీవితాల్ని ఉద్ధరించుకున్నటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు.
గురుగారు, చాలా మంది అంటే ప్రతినిత్యము జాతకాలు చూయించుకుంటూ ఉంటారు. అంటే అలా చూయించుకోవడం కరెక్ట్ పద్ధతే అంటారా? అసలు ఎవరు ఎవరు ఎన్నిసార్లు చూయించుకోవచ్చు అంటారు ఈ జాతకాన్ని?
చూడండి, జాతకం మనం ఎప్పుడు చూపించుకోవాలి? ఇది చాలా అద్భుతమైన ప్రశ్న, చాలామందికి తెలియాల్సిన.
హ్మ్. అవును.
మనం రోజు మన యొక్క శరీరం కోసం ఆహారాన్ని స్వీకరిస్తాం.
హ్మ్.
మనం భోజనం కానీ ఆహారాన్ని కానీ అసలు ఎప్పుడు స్వీకరిస్తాం?
హ్మ్.
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, లేదా కొంతమంది రెండు పూటల, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి.
ఆ! అవునండి.
ఇంకా చెప్పాలంటే మనకి ఆకలి వేసినప్పుడు మాత్రమే ఆహారాన్ని స్వీకరిస్తాం.
హ్మ్.
జ్యోతిష్ శాస్త్రం కూడా అలాగే మనం చూడాలి. అసలు జ్యోతిష్ శాస్త్రం మన స సనాతన ధర్మం ప్రకారం జ్యోతిష్ శాస్త్రం ఎప్పుడు మనం జ్యోతిష్యాన్ని వినాలి, ఎప్పుడు మనం జ్యోతిష్యం చూపించుకోవాలి అంటే ప్రతి మానవుడు తన జీవితంలో మూడే సందర్భాల్లో జ్యోతిష్యాన్ని వినాలి, చూడాలని నేను నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడంటే మొట్టమొదటిది, మనకి ఎవరైనా జననం జరిగిన వెంటనే, అంటే సంతానం మనకి ఇంట్లో ఎవరైనా పుట్టిన వెంటనే జాతకాన్ని చూపించాలి.
హా.
ఎందుకు పుట్టిన వెంటనే? చాలామంది పుట్టిన వెంటనే జాతకాలు చూపించకూడదు, రాయకూడదు అంటే చాలా తప్పు ఇది.
హ్మ్.
అది అసలు వాళ్ళకి తెలియదు. పుట్టిన వెంటనే ఎందుకు జాతకం రాయించుకోవాలి, జాతకం చూపించుకోవాలి అంటే, పుట్టిన వెంటనే జాతకం చూపించుకున్నప్పుడు బాలారిష్టాలు కానీ, ఆయుష్ దోషాలు కానీ ఏమైనా ఉంటే దానికి సంబంధించినటువంటి గ్రహ శాంతులు పరిహారాలు చేసుకోవడం వల్ల ఆ యొక్క పిల్లవాడికి ఏమైనా దోషాలున్నా ఆయుష్ దోషాలున్నా దాని నుంచి బయటపడచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది అనేక మంది జీవితాల్లో నేను స్వయంగా చూడడం, చాలామంది వాటి నుంచి బయటికి రావడం స్పష్టంగా జరిగింది.
ఓకే.
మన పెద్దలు అందించినటువంటి గొప్ప విజ్ఞానం ఇది జ్యోతిష్ శాస్త్రం ఒకటి.
హ్మ్.
రెండోది, పుట్టిన వెంటనే ఇంకో రెండోసారి జాతకం ఎప్పుడు చూపించుకోవాలంటే వివాహానికి ముందు.
హ్మ్.
ఎవరికైనా నేను పెళ్లి చేసుకోవాలి, వివాహ ప్రయత్నాలు చేసుకోవాలి, వివాహం చేసుకోవాలంటే పెళ్ళికి ముందు జాతకం చూసుకోవడం, అలాగే ఎవరితో అయితే వివాహం అవ్వాలో వారికి మనకి జాతకపరంగా అన్ని విధాలుగా కలుస్తుందా లేదా అనేటువంటి విషయాలు ఖచ్చితంగా రెండోసారి అప్పుడు జాతకం చూసుకోవాలి, జాతకం చెప్పించుకోవాలి.
హ్మ్.
ఇది రెండు.
ఓకే.
ఇంకా మూడోసారి ఎప్పుడు చూపించుకోవాలంటే నాకు ఎప్పుడైనా జీవితంలో ఏదైనా కష్టాలు ఎదురైనప్పుడు, నాకు ఆరోగ్యం సరిగ్గా ఉండట్లేదు, ఏ పని చేసినా కొంచెం కలిసి రావట్లేదు, ప్రతి దాంట్లో ఆటుపోట్లు, ఉద్యోగంలో అన్నీ చికాకులుగా ఉన్నాయి, నాకు నేను ఏం చేసినా తప్పు చేయకపోయినా అందరూ నన్ను తప్పుగా భావిస్తున్నారు, ఏదైనా ఇబ్బందులు వస్తున్నాయి, ఇలాంటి ఏమైనా ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నప్పుడు, కష్టం అనేటువంటిది ఏమైనా ఏర్పడుతున్నప్పుడు మనం ఖచ్చితంగా జ్యో జాతకాన్ని చూపించుకోవాలి.
హ్మ్. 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 చూపించుకో.
ఈ మూడు సందర్భాల్లో జాతకం చూపించుకోవాలి తప్ప ప్రతి నిమిషము ప్రతిరోజు చూపించుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. ఓకే.
ఇంకా రెండోది, ఇందులోనే రాశులు, ఇందులోనే గోచార ఫలితాలు మనం వారానికి ఒకసారో నెలకు ఒకసారో మన రాశిని బట్టి చూపించుకోవాలి.
రాశులు అడ అడగాల? హ్మ్.
అసలు గోచార ఫలితాలు అంటే చాలామందికి ఇందులో ఒక తప్పుడు ఉన్నాయి.
హ్మ్.
మన దౌర్భాగ్యం కావచ్చు, ఏదైనా చాలా ఆంగ్ల పత్రికల్లో ఈ నెలలో పుడితే మీది ఈ రాశి, ఈ ఈ ఈ నెలలో పుడితే ఈ రాశి, ఇది తప్పు, ఇది అది జ్యోతిష్యం కాదు.
ఆ! ఆహా! అంటే మాసాన్ని బట్టి నిర్ణయించేది.
మాసాన్ని బట్టి చెప్పేటువంటి అది అది జ్యోతిష్యం కాదు.
ఓకే.
అసలు జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మీరు ఏ డేట్లో పుట్టారో, ఏ టైం ఏ టైంలో పుట్టారో, డేటు టైం ప్రకారం మీ నక్షత్రం, ఆ నక్షత్ర ప్రకారం మీ రాశి వస్తుంది.
హ్మ్.
ఆ రాశి ప్రకారం మీ రాశి ఫలితాలని చూ చూసుకోవడం, చూపించుకోవడం లేదా పంచాంగాల్లో చూడడం తప్పు లేదు.
ఓకే.
అంటే ప్రతి సంవత్సరం ఉగాదికి ఖచ్చితంగా రాశి ఫలితాలు మనం వినాలి. కొన్ని సందర్భాల్లో మాస ఫలితాల వరకు మీరు వినడంలో తప్పు లేదు, వార ఫలితాల వరకు చూసుకోవడంలో దోషం లేదు.
హ్మ్. హ్మ్.
ఇవి గోచారపరంగా మనం చూడొచ్చు. కానీ అసలు నిజంగా జ్యోతిష్యం ఎప్పుడు చేసుకోవాలి అంటే ఎవరైనా పుట్టిన వెంటనే వివాహానికి పూర్వం ఏదైనా కష్టం ఇబ్బంది వచ్చినప్పుడు మాత్రం చూసుకోవాలని మాత్రం iDream ప్రేక్షకులకి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
పుట్టిన వెంటనే. హ్మ్. చూసుకోవాలి. గురుగారు, మనకు ఆశ్వయుజ మాసంలో అమ్మవారి శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆ తర్వాతే ఆ రాక్షస సంహారం తర్వాత విజయదశమి వస్తుంది మనకి. అసలేంటి ఈ శవర శరన్నవరాత్రుల గురించి వివరించండి.
చాలా చక్కటి ప్రశ్న అమ్మ. అసలు మీరు ప్రశ్న అడగడమే ఆశ్వయుజ మాసం అనే దాంతో అడిగారు. మనకి ఆశ్వయుజ మాసం చాలా విశేషమైనటువంటి మాసం.
హ్మ్.
అందులో ఆశ్వయుజి అంటే స్త్రీ అని అర్థం.
ఆహా!
స్త్రీ సంబంధం ఉన్నటువంటి మాసం ఈ మాసం.
హ్మ్.
ముఖ్యంగా భాద్రపద మాసంలో మహాలయ పక్షాలు పూర్తయిన తర్వాత స్త్రీ దేవత అయినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి, అలాగే ప్రకృతికి సంబంధించినటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి ఇది చాలా విశేషమైనటువంటి మాసం.
హ్మ్.
అందులో ఆశ్వయుజ మాసం జ్యోతిష్శాస్త్ర ప్రకారం పౌర్ణమి రోజు చంద్రుడు అశ్విని నక్షత్రానికి దగ్గరగా ఉండడం. మనకి జ్యోతిషంలో పన్నెండు రాశులు ఉన్నాయి.
హ్మ్.
అందులో మొట్టమొదటి రాశి మేషరాశి. ఇరవై ఏడు నక్షత్రాల్లో మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం.
ఆహా!
అటువంటి మొట్టమొదటి నక్షత్రం ఈ సృష్టి ప్రారంభం అవడానికి, ఈ సృష్టికి మూలమైనటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు తోటి ఆ యొక్క మాసాన్ని ప్రారంభించడం విశేషం.
హ్మ్. ఆహా!
చాలా కొన్ని ఉత్తర భారతాది అలాగే గుజరాత్ వంటి ప్రాంతంలో ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి దీపావళి అమావాస్య రోజే ఈ సృష్టి ప్రారంభమైనటువంటి విషయాలను కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అందుకని దీపావళి రోజు కూడా నూతన సంవత్సరం జరుపుకోవడం కొన్ని ప్రాంతాల్లో ఆచారంగా చూడవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
అలా ముడిపడి ఉంది. అయితే ఇక్కడ ఆశ్వయుజ మాసంలో నవరాత్రులు, శరన్నవరాత్రులు చేస్తాం, దసరా చేస్తాం, విజయదశమి చేస్తాం.
హ్మ్. అవును.
దసరా అంటే దశహర, దశ పాపాలను హరింపజేసేటువంటిది కాబట్టి దసరా అని.
హ్మ్.
నవరాత్రులు, రాత్రుల సమయంలో విశేషంగా అమ్మవారిని పూజిస్తాం కాబట్టి నవరాత్రులు.
హ్మ్.
అలాగే ముఖ్యంగా అసలు ఆశ్వయుజ మాసంలో మొదటి మూడు రోజులు అమ్మవారిని సరస్వతీదేవిగా, తర్వాత మూడు రోజులు అమ్మవారిని లక్ష్మీదేవిగా, తర్వాత మూడు రోజులు అమ్మవారిని దుర్గాదేవిగా, అలా తొమ్మిది రోజులు పూజించడం ఈ ఆశ్వయుజ మాసంలో శరన్నవరాత్రుల విషయం.
హ్మ్. ఓకే.
ఇంకా పూర్వం మనకి పురాణాల ప్రకారం యమధర్మరాజు యొక్క కోరలు సంవత్సరంలో రెండు సార్లు బయటకు వస్తాయట. మొట్టమొదటిది మనం ఉగాది సందర్భంగా చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి నుండి నవమి వరకు చైత్ర నవరాత్రుల్లో ఒకసారి కోర బయటకు ఉంటుందని, తర్వాత ఆశ్వయుజ మాస శుక్లపక్ష పాడ్యమి నుండి ఆశ్వయుజ మాస శుక్లపక్ష నవమి వరకు రెండోసారి.
హ్మ్. హ్మ్.
అందుకనే ఈ చైత్ర నవరాత్రుల్లో ఆశ్వయుజ నవరాత్రుల్లో రోగాలు ప్రబలేటువంటి సమయం ఈ సమయం.
ఓకే. ఓకే.
వాతావరణంలో మార్పు వస్తుంది. వర్షాల నుంచి మనకి ఆశ్వయుజం అయిన తర్వాత చలికాలం వంటివి ప్రారంభమవుతాయి.
హ్మ్. అవును.
ఈ సమయంలో ప్రపంచం మొత్తం కూడా ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు ఉండడం, కొంచెం యాక్సిడెంట్లు లాంటివి, గొడవలు లాంటివి ఈ సమయంలో అయ్యేటువంటి స్థితులు కొంచెం కనపడుతూ ఉంటాయి.
ఇబ్బంది. హ్మ్.
అలాగే రోగాలు ప్రబలైనటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో నిష్ఠతో అమ్మవారిని పూజించినటువంటి వారికి ఆ రోగాల నుండి విముక్తి వస్తుందని అమ్మవారి ఆరాధనలు చేసి ముఖ్యంగా ఉపవాసాలు వంటివి చేయడం, అమ్మవారి పూర్తిగా సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడం, ఆ సమయంలో అమ్మవారిని ఆరాధిస్తూ ఆవిడికి సమర్పించినటువంటి ప్రసాదాలని స్వీకరిస్తూ ఈ తొమ్మిది రోజులు కనుక నవరాత్రులను అమ్మవారిని పూజించినటువంటి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుందని శాస్త్రం.
ఓకే.
అందుకనే ఆశ్వీజ మాసం శరన్నవరాత్రులు, విజయదశమి, దసరా చాలా ప్రత్యేకమైనటువంటివి.
గురుగారు, నవరాత్రులు తొమ్మిది రోజులు ఆచరించలేని వాళ్ళు మూడు రోజుల పాటు ఆచరించినా సరిపోతుంది అంటారు కదా, అవి ఏ మూడు రోజులు? ఈ నవరాత్రులు?
చాలా చక్కటి ప్రశ్న. ముందు అసలు నవరాత్రులు మనం ఎలా ఆచరించాలి అని చూసుకుంటే, అమ్మ మొదటి రోజు అంటే ఆశ్వీజ మాస శుక్లపక్ష పాడ్యం రోజు కలశ స్థాపన చేసి కలశాన్ని పెట్టి అమ్మవారిని పెట్టి కలశారాధనతో ప్రారంభమవుతుంది. ఈ తొమ్మిది రోజులు కలశాన్ని తీయకుండా ఆ కల ఆ కలశంతో కూడి అమ్మవారిని రోజు ఒక్కొక్క అలంకరణతో అమ్మవారిని పూజిస్తారు.
అవును.
అసలు ఈ అమ్మవారిని పూజించేటువంటి దానికి పురాణ కథ ఒకటి ఉంది మనకి. పూర్వం మధుకైటంబులు అనేటువంటి రాక్షసులు ఉండేవారని, ఆ మధుకైటంబులు అనేటువంటి రాక్షసులు ఈ సృష్టిని నాశనం చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉండగా అమ్మవారు వారిని ఆ బాధ తొలగించడం కూడా కోసం శ్రీ మహావిష్ణువుని ప్ర సహాయం చేయమని చెప్పి వారితో యుద్ధం చేయమన్నాం. శ్రీ మహావిష్ణువు కొన్ని వేల సంవత్సరాల మధుకైటంబుల రాక్షసులతో యుద్ధం చేసి అలసిపోవడం జరిగింది. అప్పుడు ఆయన అలసిపోవడం చూసినటువంటి మధుకైటములు మేము నగ్గి నగ్గుతున్నాం అనేటువంటి ఆనందంలో ఉండడం, అది గమనించినటువంటి అమ్మవారు ఒక యోగ మాయనికి చేసి ఆ మాయలో మధుకైటంబు రాక్షసులు ఓడిపోతున్నట్టుగా చూపించడం, అప్పుడు వారు భయపడి శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి నీకు ఏం వరం కావాలో కోరగా మీ చావే నాకు వరం కావాలి అని అడగడం, అప్పుడు మమ్మల్ని నీరు లేనటువంటి ప్రాంతంలో చంపమనగా అతనిని ఆ రాక్షసుల్ని ఆకాశంలోకి తన చేతి మీద ఎత్తి ఉంచడం, అప్పుడు అమ్మవారు పది తలలతో పది రూపాలలో ఆ యొక్క రాక్షస సంహారం చేసినట్టుగా మనకి ఈ ఆశ్వయుజ మాసానికి సంబంధించినటువంటి పురాణ కథలు దేవి భాగవతం పురాణాల్లో కూడా ఈ యొక్క కథను చెప్తారు.
ఓకే. ఓకే.
అలాగే అమ్మవారు శ్రీ మహావిష్ణువు యొక్క అనేక రూపాలలో ఈ అవతారాలు ఎత్తినప్పుడు ఏదో ఒక రూపంలో అమ్మవారు ఆ రాక్షస సంహారం కోసం శ్రీమన్నారాయణకి శ్రీ మహావిష్ణువుకి సహాయం చేసినట్టుగా కూడా ఈ యొక్క ఆశ్వయుజానికి సంబంధించినటువంటి అవతారాల్లో కథలు చెప్తారు. అందుకనే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, దుర్గుడు అనే రాక్షసుని సంబంధించారు కాబట్టి దుర్గాదేవిగా,
అవును.
చండ ప్రచండ అనేటువంటి రాక్షస సంహారం చేశాడు కాబట్టి చండిగా. ఈ రకమైనటువంటి అవతారాలు అమ్మవారి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం ఉన్నాయి.
అవును.
అలాగే విజయవాడలో మనకు కొన్ని ఇవి కూడా ప్రాంతాలను బట్టి కొన్ని అవతారాల్లో మనకి చూసుకోవచ్చు. విజయవాడలో స్వర్ణ కవచ దుర్గాదేవి, బాలా త్రిపుర సుందరి, శ్రీ గాయత్రి మాత, ఇలా ఒక్కొక్క అవతారం.
అవును.
అందులో ఇందాక మీరు అడిగారు మూడు రోజులే చేసుకోవచ్చు. యాక్చువల్గా శరన్నవరాత్రులు తొమ్మిది రోజులు ఆచరించడం ఉత్తమం. తొమ్మిది రోజులు ఆచరించలేనటువంటి వారు కనీసం ఐదు రోజులు ఆచరించమన్నారు.
ఐదు రోజులు.
అది కుదరకపోతే ఒక్క మూడు రోజులు అంటే మహాసరస్వతి, మహాలక్ష్మి, దుర్గాదేవి ఈ మూడు అవతారాల్లో కనుక పూజించినట్లయితే శుభ ఫలితాలు కలుగుతాయి. అంటే ఆరు, ఏడు, ఎనిమిది అవతారాలు ఆచరించడం మంచిది. ఇది కూడా చేసుకునేటువంటి వాళ్ళు కనీసం తొమ్మిదో రోజు కనుక అమ్మవారిని శ్రీ మహాకాళిగా అమ్మవారిని కనుక తొమ్మిదో రోజు పూజించినటువంటి వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత శుభ ఫలితాలు కలుగుతాయి.
ఆఖరి రోజు. ప్రత్యేకించి మరి ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఎవరు పూజించాలి, ఏ రకంగా పూజించాలి గురుగారు?
చూడండి, ఏ ఏ స్త్రీ అయితే నాకు సౌభాగ్యం కావాలి, లేదా ఏ పురుషుడైతే నా జీవితంలో కష్టాలు లేకుండా శుభ ఫలితాలు రావాలి, ఒకవేళ కష్టాలు వచ్చినా నేను వాటిని అధిగమించేటువంటి శక్తి నాకు కావాలి. అంటే కష్టాలు లేకుండా జీవితం ఉండదు కాబట్టి వచ్చినా అధిగమించేటువంటి శక్తి నాకు కావాలి.
ఉండదు.
అలాగే ముఖ్యంగా మన సనాతన ధర్మంలో ప్రత్యేకించి కొన్ని పూజలు వ్రతాలు ఎందుకు చెప్తారంటే ప్రతి జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషం ఇటువంటి దోషాలు ఉంటాయి. ఏదో ఒక దోషాలు ఉండడం లేదా ఉండకపోవడం, ఈ దోష నివృత్తి జరిగి శుభ ఫలితాలు కలగాలంటే అంటే రాహుకేతు దోషాలు, రాహువుకి అధిదేవతగా అమ్మవారు ఉన్నారు. కుజ దోషం ఉన్నటువంటి వారు కూడా అమ్మవారిని పూజిస్తే ఆమె రక్షిస్తుంది.
ఓకే ఓకే.
ఇటువంటి దోషాలు ఉన్నవారు కనుక ఈ నవరాత్రుల్లో కనీసం అమ్మవారిని పూజించిన వారికి ఆ కుటుంబంలో ఉండే సమస్యలు తొలగుతాయి. అందుకని ఈ నవరాత్రుల్లో ఇటువంటి దోషాలు అలాగే మన యొక్క కోరికలు నెరవేర్చుకోవడానికి ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించినటువంటి వారికి, అలాగే ఈ తొమ్మిది రోజుల్లో కుదరని పక్షంలో కనీసం మూడు లేదా ఒక రోజైనా అమ్మవారిని ప్రార్థించినటువంటి వారికి ఆ దోష నివృత్తి జరిగి శుభ ఫలితాలు కలుగుతాయి.
గురుగారు, చాలామంది ఆడవారు ప్రత్యేకించి నవరాత్రులు తొమ్మిది రోజుల వరకు మాత్రమే అమ్మవారి దీక్ష తీసుకుని ఆరాధిస్తూ ఉంటారు. ఆ రకంగా దీక్ష తీసుకోవచ్చు అంటారా?
చాలా మంచిదండి. ముందు అసలు నవరాత్రుల్లో దీక్ష తీసుకున్నా తీసుకోకపోయినా ఈ తొమ్మిది రోజులు అసలు దీక్షగానే అమ్మవారిని పూజిస్తాం. అటువంటిది దీక్ష తీసుకుని చేయడం చాలా ఉత్తమం. మనం ఏదైనా దీక్ష ఎందుకు తీసుకుంటాం? కఠోరమైన నియమాలు పాటించడం, అంటే చెప్పులు లేకుండా తిరగడం, అలాగే మనం ఏం పని చేసినా అందులో అమ్మవారు ఏ దీక్ష తీసుకున్నా ఆ యొక్క స్వామి లేదా ఆ యొక్క అమ్మవారి యొక్క పేరుని నిరంతరం నామస్మరణ చేయడం, ఈ సృష్టిలో ప్రతి చోట ప్రతి ప్రాణిలో అమ్మవారే ఉన్నారు లేదా స్వామివారే ఉన్నారని మనం గ్రహిస్తూ చేసేటువంటి నియమం దీక్షలో ఉంటాయి. కాబట్టి అలా నవరాత్రుల్లో తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో దీక్ష తీసుకుని అమ్మవారిని కనుక పూజించినటువంటి వారికి అమ్మవారు సకల కోరికలు నెరవేర్చి శుభాలను ఇస్తుంది. అంత విశేషమైనటువంటిది అమ్మవారు. అందువల్ల అమ్మవారి దీక్ష తీసుకోవడం మంచిది.
నవరాత్రులు చాలా చక్కగా వివరించారు గురుగారు నవరాత్రుల యొక్క విశిష్టతని. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా, నమస్కారం.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.